ఎప్పుడు నిరంతరము దేవుని యొక్క వాక్యంలో ఆనందం ఉండాలి. దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు కదా. నీ నోటి మాటలు నా హృదయము ధ్యానము అని, నీ దృష్టికి అంగీకారములుగా ఉంటున్నాయా? నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? నీ మొర దేవుడి సన్నిధికి వెళ్తుందా? నీ స్తుతులు దేవుడు అంగీకరిస్తున్నాడా? నీ స్తుతుల పైన దేవుడు పరవశిస్తున్నాడా? ఇశ్రాయేలు స్తుతుల పైన ఆయన ఆసీనుడుగా ఉన్నాడు. మరి నా స్తుతుల పైన, నీ స్తుతుల పైన కూడా దేవుడు ఎలా ఉండాలి? ఆసీనుడుగా ఉండాలి. దివారాత్రములు దేవుని యొక్క పరలోక రాజ్యములో యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు నిత్యము గాన ప్రతిగానములతో దేవుని స్తుతిస్తున్నారు కదండి. మనము దేవుని కంటే కొంచెం తక్కువ వాడిగా చేశాడు కదండి దేవుడు మనల్ని. మరి మన జీవితంలో దేవుని ఎలా స్తుతిస్తుంది? మన నోటిలో నుండి శుభవచనాలు రావాలి, ఆశీర్వాద వచనములు రావాలి, దేవుని స్తుతించాలి. అవి దేవుడు అంగీకరిస్తాడు. మన ధ్యానము, మన ఆనందము అందులోనే నింపబడి ఉన్నదండి. ఆలోచన మూడో విషయంలోకి మనము వెళ్దాం. నాలుగో విషయం మనం చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం మనం చూద్దాం.
హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ఇక్కడ అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నాడు.
వారు దేవుని.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు అంటున్నాడు. మన హృదయం ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో కడగబడిన జీవితము వలె ఉండాలి, ముత్యము వలె ఉండాలి. ముత్యం ఎలా ఉంటుందండి? మెరుస్తుంది. దూరంగా ఉన్న ఆ వైట్ అలా కనబడుతుంది, ఆ తేజస్సు అలా కనబడుతుంది, డైమండ్ కూడా అలా కనబడుతుంది కదా. అంతకన్నా శుద్ధ హృదయముతో మెరవబడాలి కదా. మోషే 40 రాత్రులు 40 పగళ్ళు ఎవరి సన్నిధిలో గడిపొచ్చాడు? దేవుని సన్నిధిలో గడిపొచ్చాడు. ఆయన ముఖమును చూడలేకపోయాడు, ఆయన ముఖమును చూడలేకపోయాడు. మోషే కూడా అంటున్నాడు, అయ్యా నిన్ను చూడాలనుంది, నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, ఇంత నన్ను సరిచేస్తున్నావు కదా, ఇజ్రాయేలుకు ఒక నాయకుడుగా నన్ను పెట్టావు కదా, మరి నువ్వెలా ఉంటావో నేను చూడాలని ఇష్టపడుతున్నాను. ఒకసారి చూపించవా, నీ మొహాన్ని చూపించవా, నువ్వు చూడగలుగుతావు మోషే అన్నాడు. నన్ను నువ్వు చూడలేవు, కానీ బండ సందుల్లోకి వెళ్ళు, బండల మధ్యకి వెళ్ళు, నేను వస్తాను అన్నాను. ఆయన వీపు భాగాన్ని చూసి తట్టుకోలేదు. ఆనాటి కాలంలో వీపు భాగాన్ని చూడలేకపోయాడు మోషే కదా. ఆయన సన్నిధిలో గడిపొచ్చిన ఆ మోషేనే ప్రజలు చూడలేకపోయారే.
ఎంత హెవెన్లీలో ఉన్నారండి, ఎంత పరిశుద్ధతలో, ఎంత ఆత్మతో నింపబడ్డారండి. మన జీవితంలో కూడా కొత్త నిబంధన కాడికి వచ్చేటప్పుడు అలా ఆత్మ నింపబడాలి, అలాంటి తేజస్సు కావాలి, అలాంటి సంతోషము కావాలి. అందుకు ఇక్కడ అంటున్నాడు శుద్ధ హృదయము అంటున్నాడు. హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూచెదరు. మొదటిగా హృదయం కడగబడాలి, హృదయం బాగుండాలి. అప్పుడు నువ్వు దేవుని చూస్తావు, అప్పుడు పరలోక రాజ్యాన్ని చూస్తావు, అప్పుడు దేవుని యొక్క వాక్యం ఏంటో నీకు అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యము నీకు అర్థమైందంటే పరలోక రాజ్యం ఎలా ఉందో, దేవుడు ఎలా ఉన్నాడో ఫుల్ డిజైన్ నీకు వచ్చేస్తుంది, నీ మైండ్లోకి వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు దేవుని చూచు. అయ్యా తండ్రి ఎలా ఉంటాడో నాకు కనపరచమంటే నన్ను చూస్తే తండ్రి చూసినట్టు, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు. ఎందుకన్నాడు ఆ మాట? నేను ఎలా ఉన్నానో మీరు అలా ఉన్నారు. నేను నా స్వహస్తాలతో మిమ్మల్ని తయారు చేశాను, నా రూపముతో నేను మిమ్మల్ని తయారు చేశాను, మీ రూపముతో నేను వచ్చాను. నా మనసు మీలో ఉండాలి, క్రీస్తు మనసు కలిగి ఉండండి అంటున్నాడు. ఆయన మనసుతో మనం ఉన్నప్పుడే కదండి రేపు మనం దేవుని సన్నిధిలో ఉంటాం. అయ్యా నేను నమ్ముకున్నాను, నేను నమ్ముకున్నాను, నేను నమ్ముకున్నాను, నేను ప్రార్థించాను, నేను నీ మందిరంకి వెళ్ళాను, పరిచయం చేశాను, వాక్యం అందించాను, నేను అలా ఉన్నాను ఇలా ఉన్నాను అని అంటే లోపల ఉండే హృదయము అది మార్పు లేకపోతే, అది కడగబడకపోతే రేపు మన యొక్క దినం వస్తుంది, మరణ దినం వస్తుంది. ఎలాంటి దినం? మరణ దినం వస్తుంది. ఆ దినం వచ్చినప్పుడు ఈ భూమిని విడిచి వెళ్ళిపోతుంది ఆత్మ. ఆ ఆత్మ ఆయన చూడగలుగుతుందే? రేపు ఆ ఆత్మను ఆయన చూడాలని ఇష్టపడితే ఈ దినాన్ని నువ్వు కడగబడిన జీవితంలో వాక్యముతో ఉదక స్నానము ప్రతినిత్యము చేయి, ప్రతినిత్యము చేయి. నీ శరీరానికి ఎంత శుభ్రతను పెట్టుకుంటావు, నీ శరీరానికి ఎలాంటి గ్లోని నువ్వు తీసుకొని ఇస్తావో కదా, ప్రజెంటేషన్ చేస్తావు కదా. పుట్టిన బిడ్డలు ఎంత తేజస్సుతో ఉంటారో కదా, వాళ్ళకి రకరకాల బాడీ లోషన్ పూస్తూ ఉంటారు. అంత సాఫ్ట్గా ఉండాలి, అంత బాగుండాలి. మరి అంతగా ఆలోచన చేసినప్పుడు మనం దేవుని సన్నిధిలో రేపు దేవుని చూడాలి అని అంటే మనం ఎలాంటి హృదయంతో ఉండాలండి? కడగబడాలి, ప్రతినిత్యము కడగాలి. దేని ద్వారా? దేవుని. ఒకసారి నమ్మి నేను బాప్తిసం తీసేసుకున్నాను, నేను నా పాప జీవితాలు కడిగేసుకున్నాను, సరిపోతే?
సరిపోతుంది, సరిపోతుంది. ప్రతినిత్యము ఎలాగా? ప్రతినిత్యము, ప్రతినిత్యము అని అంటే ప్రతినిత్యము దేవుని యొక్క వాక్యమును ధ్యానించాలి. ప్రతినిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రతినిత్యము నువ్వు క్షమాపణ అడగాలి. ప్రతినిత్యము దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. తగ్గింపగలిగిన జీవితంలో అయా తొందరపడవు, తెలుసో తెలియక నేను మాట్లాడేస్తాను. ప్రభా తొందరపడ నేను ఇలా ఉన్నాను, ప్రభా నేను ఈరోజు ప్రార్థన చేయలేకపోయాను, ప్రభా ఈరోజు ధ్యానించలేకపోయాను. కనీసం ప్రార్థన అయినా చేస్తున్నామండి. నిద్ర మంచం లేసిన కాడి నుంచి మనము మన యొక్క వ్యక్తిగత జీవితం దేనితో మలుచుకుంటున్నాం? ప్రార్థనతోనా, వాక్యముతోనా, సహవాసముతోనా కదా? ఆలోచించండి. యా నేను నిన్ను చూడాలని ఇష్టపడుతున్నాను కదా, నేను నిన్ను చూడాలని ఇష్టపడుతున్నాను. ఆగరంటుంది కదా, మళ్ళీ అంటున్నాను, చూచుచున్న దేవుడు అయ్యా. చూచింది దేవుణ్ణి చూసింది, ఆ ధన్యత అనేది ఆమెకి ఇచ్చింది దేవుడు కదా. పేతురు అంటున్నాడు, అయ్యా నీకొకటి ఏలియాకొకటి పర్ణశాల నేను కడతానయ్యా. చూశారు వాళ్ళ తేజస్సును చూశారు. అందుకే మరణానికి మేము అప్పగింపబడేదానికి కూడా మేము తగ్గము, ఎక్కడ కూడా మేము తగ్గము. వాళ్ళు ఎంత హింస అయినా పెట్టని, ఎంత బాధ అయినా పెట్టని, ఎంత ఇబ్బంది అయినా మేము పడని, ఎలాంటి మరణానికైనా మేము సిద్ధమానని చెప్పి ప్రాణాలు త్యాగం చేశారు దేవుడి కోసం, పరిచర్య కోసం, సువార్త మోసుకుంటూ. ఎందుకు? రేపు వాళ్ళకి నీతి కిరీటాలు, జీవ కిరీటాలు, మహిమా కిరీటాలు కదా. 24 పెద్దల దగ్గర దేవుని యొక్క తేజస్సులో వాళ్ళు ఎలాంటి స్థానంలో ఉన్నారు, ఎలాంటి స్థానంలో, ఆ స్థానంలో నువ్వు కూడా ఉండాలండి. మనల్ని అందరినీ కూడా రాజులైన యాజక సమూహంగానే దేవుడు చేశాడు. యాజక సమూహంగానే మేము విశ్వాసులము, మేము విని వెళ్ళిపోతాం. నిజమే, నేను కూడా ఒక విశ్వాసే, నేను కూడా విని వెళ్ళిపోతాను. మీరు ఒక విశ్వాసులే విని వెళ్ళిపోతారు. మీరు బోధకులే, బయట సువార్త అందిస్తారు. దేవుని యొక్క మందిరానికి రండి, వాక్యం ఇలా సెలవిస్తుంది, నేను మారు మనసు పొందాను, అక్కడ బోధకుడివి. కానీ దేవుని సువార్త చేయకపోతే ఇబ్బంది. ఏ రీతి చేతనైనా దేవుని యొక్క వాక్యం మనం ప్రకటించాలి, మనం బోధ చేయాలి. ఇప్పుడు మనందరం కూడా దేవుని సన్నిధిలో యాజకుల వలె ఉన్నాం. ఆలోచించి దేవుని యొక్క సంగమా, నేను ఇష్టపడుతున్నాను, నేను దేవుని చూడాలని ఈరోజు తీర్మానం చేసుకున్నప్పుడు నీ హృదయము కడగబడాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నాడు. కీర్తన 24 మరి 4వ వచనం కూడా మనం చూద్దాం. 24 4వ వచనం.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుడి, సహనముగా ప్రమాణము చేయవలెను.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును.
అమ్మ చాలు, చక్కటి మాటని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. చాలా విధేయత కలిగిన మాటని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. వాక్యము ఉన్నతమైన వాక్యమును మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఏమంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణములు చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే అంటున్నాడు. వాడు యెహోవా వలన ఆశీర్వాదమును తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఇంకా కావాలా? కింద రెండు వచనాలు కావాలి కదా కదండి. చివరి వచనం నుండి 5వ వచనం వరకు.